నేను సూసైడ్ చేసుకునేదాకా కూడా పోయినా. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. Welcome to our channel. So ఇలా ముచ్చట ఏంటంటే, సో యూట్యూబ్ గురించి. సో అసలు యూట్యూబ్ వల్ల మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి, బయట ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు మనకి ఇంట్లో సపోర్టు ఉంటేనే ఓకేనా లేకపోతే ఎట్లా, ఏం సంగతి అనేది ఇలా ముచ్చట అన్నట్టు. సో యూట్యూబ్ పెట్టాలంటే ప్రతి అమ్మాయి కూడా చాలా వెనక ముంగట ఆడుతుంది. ఎట్లా అంటే, సో యూట్యూబ్ పెడితే బయట వాళ్ళు ఏమన్నా అంటారా, మన ఫ్యామిలీ ఒప్పుకుంటుందా ఒప్పుకోదా, సో ఇవన్నీ ఆలోచిస్తుంది. ఫస్ట్ మనం యూట్యూబ్ పెట్టాలంటే మన ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీగా కావాలి. ఎందుకంటే వాళ్ళకు మన మీద ఒక క్లారిటీ అనేది ఉండాలి కదా. అందుకోసమనే ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళకు ఎవరికైనా చెప్పి ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి. సో నేను నా విషయమే చెప్తా. అసలు ఇప్పుడు ప్రజెంట్ నేను ఫేస్ చేసే ప్రాబ్లం ఏంది, చాలామంది అంటారు అన్నట్టు. ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టాలనుకుంటున్నా కానీ చాలా వాళ్ళు అట్లా అంటారు వీళ్ళు అట్లా అంటారు అని బంద్ చేద్దాం అనుకుంటున్నా అని చాలామంది స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా బంద్ చేయడానికి ట్రై చేస్తారు అన్నట్టు. అసలు అట్లా ఎవరో గురించి మనము అట్లా యూట్యూబ్ను వెనుకకు తీసుకుపోవడం అనేది అసలు తప్పు ముచ్చట. ఎందుకంటే ఎట్లా అంటే మంది మాటలు అనేటివి ఆ బండకు మన గుట్టుంటుంది కదా, ఆ బండ ఉంటుంది కదా, ఆ బండకు గుండు గీకినట్టు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ మాట్లాడే మాటలు మా ఆ గుండాసుంటివి మనం ఎంత గీకినా కూడా అవి పోనే పోవు, అక్కడ పాయిదానే ఉండదు అట్లా అన్నట్టు. సో బండకు గుండు గీకిన కథ అన్నట్టు. వాళ్ళని పట్టించుకుంటే వాళ్ళు అక్కడనే ఉంటారు, మనం ఇక్కడనే. యూట్యూబ్ అంటే అంత ఈజీ అస్సలకే కాదు. ఇది ఒక బ్యాడ్ ప్లాట్ఫామ్ కూడా అస్సలకే కాదు. అది మనం క్రియేట్ చేసుకున్న తీరు ఉంటుంది, అవునా కదా? ఫస్ట్ మనం యూట్యూబ్ చేయాలంటే మనదేంటో మనకు మన టాలెంట్ ఎంతో కొంత టాలెంట్ ఉన్నా లేకపోయినా ఎంతో కొంత చేయగలను అన్న నమ్మకం అయితే కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ ఇంట్లో మన వాళ్ళ పర్మిషన్, అంటే మన ఈవెన్ నాకు పెళ్ళైతే నా హస్బెండ్, లేకపోతే పెళ్ళి కాకపోతే వాళ్ళ అమ్మ నాన్న, బ్రదర్ సిస్టర్ అట్లా ఎవరైనా కంపల్సరీగా ఓకే చేస్తుంది కదా, బయట వాళ్ళు వచ్చి ఎవరు చెప్పకుండా మన వాళ్ళకు మనం తెలిసి ఉండాలి. నెక్స్ట్ యూట్యూబ్ అంటే ఇది పెద్ద చెత్త ప్లాట్ఫామ్ ఏం కాదు. అది మనం చేసుకున్న తీరు ఉంటుంది. మనం మంచి చేస్తే మంచి, మనం చెడు చేస్తే చెడు. ఎంత మంచి చేసినా కూడా చెడు కూడా కొన్నిసార్లు వస్తుంది. అట్లా అని మనం ఏం చెడ్డ వాళ్ళమేం కాదు. ఇప్పుడు నార్మల్గా నేను లైవ్ చేస్తా, లైవ్ చేస్తే నాది చిన్న ఛానలే, కానీ బొచ్చడు బ్యాడ్ కామెంట్లు వస్తాయి. గిట్ల చూసి గిట్ల చూసే వరకు అది లోకంలో లేని మాటలన్నీ లైవ్లోనే ఉంటాయి. అవన్నీ ఎందుకు పడతాం? యూట్యూబ్ అంటే ఈ ప్లాట్ఫామ్లో చాలామంది చాలా సంపాదించుకుంటారు, క్లిక్ అయ్యారు, మంచి పొజిషన్లు ఉన్నారు. సో మనకు కూడా కొంచెం టాలెంట్ ఉంది, మనం కూడా దాన్ని యూజ్ చేసుకొని ఎంతో కొంత కొన్ని డబ్బులు సంపాదించవచ్చు. గదే ముచ్చట, ఇలా వేరే ముచ్చట్లు ఏం లేవు. ఏందంటే ఏ పనైనా ఎవరు ఏం ఆశించకుండా చెయ్యరు. సో యూట్యూబ్ కూడా గంతే, ఎవరు ఏం ఆశించకుండా యూట్యూబ్లోకి అయితే అస్సలకే రారు. కొంతమంది పాపులర్ కావాలని వస్తారు, కొంతమంది ఏమో డబ్బులు సంపాదిస్తామని వస్తారు, కొంతమంది ఏమో మంచి పేరు కోసం వస్తారు. అట్లా వస్తారు. వచ్చినంత మాత్రాన ఏదో ఫోన్లో కనబడినంత మాత్రాన బ్యాడ్ కాదు కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సో, యూట్యూబ్ వల్ల ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఏందంటే చాలా మంది మాటలు. నార్మల్‌గా కడుపులో పుట్టినోళ్ళే ఈ కాలంలో మంచిగా మన గురించి పాజిటివ్‌గా మాట్లాడతలేరు. బయటోళ్ళు ఎవరుర్రా? నాకు అర్థం కాదు గానీ, కడుపులో పుట్టినోళ్ళే మన గురించి గిటు చూసి గిటు చూసేటాళ్ళకు అది గట్లా గిట్లా అని మాట్లాడుతుర్రు. బయటోళ్ళు ఎందుకు పాజిటివ్‌గా మాట్లాడతారు? కెమెరా ముంగటికొస్తే ఎవ్వరైనా కూడా బ్యాడ్‌గానే మాట్లాడతారు. అవన్నీ మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే నేను చెప్తున్నా నా విషయానికొచ్చే అసలు నేను యూట్యూబ్ నేను ఎందుకు స్టార్ట్ చేసినా అంటే, మాది చాలా మిడిల్ క్లాస్ అంటే ఘోరమైన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఒక్కరు చేస్తే ఇంట్లో అందరు తినాలి. అటువంటి పరిస్థితులల్లా నాకు కొంచెం టాలెంట్ ఉంది. చూద్దాం క్లిక్ అయితే అయితది. లేకపోతే కాదు. అని ఎన్నో రోజులు ఆలోచించి బ్యాడ్ కామెంట్‌లొత్తాయి అట్లా ఇట్లా అని ఎన్నో రోజులు ఆలోచించి నేను యూట్యూబ్ ఛానెల్ పెట్టినా. మరి అక్క నీకు సపోర్ట్ ఎవరే అంటే నాకు నా సపోర్ట్ మా హస్బెండ్ మాత్రమే. అంటే ఆయన నాకు ఏం హెల్ప్ చేయడు. కానీ నాకు నేనెప్పుడన్నా ఏ పోనీతి యూట్యూబ్ వల్ల గోసున్నది అట్లా ఇట్లా అన్నప్పుడు, నేను డిలీట్ చేస్తా అన్నప్పుడు, ఈ కాలంలో ఒక సబ్స్క్రైబర్ 10 మంది సబ్స్క్రైబర్‌ని మనల్ని నమ్మాలంటే కష్టము. ఇప్పుడు నీకు 500 సబ్స్క్రైబర్‌లయిర్రు. నేను ఎంతో మందితోటి సబ్స్క్రైబ్ చేపించిన. ఇప్పుడు నువ్వు ఎందుకు యూట్యూబ్ డిలీట్ చేత్తన్నా అంటాను అని చాలా సార్లు నన్ను పుషప్ చేత్తడన్నట్టు. చెయ్యి ఏమైతాంది టైమ్ పాస్ ఇంటికాడనే ఉంటాన్నావు. నీ హెల్త్ పాడు చేసుకోకు. పిల్లల్ని చూసుకో, ఇటూ ఇది చెయ్యి అని నన్ను మస్తు మన పుషప్ చేత్తడన్నట్టు. అట్లా మనకు ఎంతో కొంతమంది మనుషులుండాలె. కానీ ఒంటరిగా కూడా యూట్యూబ్‌లో సక్సెస్ అయినోళ్ళు కూడా ఉంటారు. అట్లా అవన్నీ మందికి ఎవరికి అర్థం కాదు. యూట్యూబ్ అంటే ఏంటిదని ఎవరికి అర్థం కాదు. ఏదో కదా వాళ్ళు టైం పాస్‌గా పెడుతుర్రు. దానికి ఏమైనా పనున్నదా? పాటున్నదా? అన్న బిరుదిత్తరు. ఆళ్ళకి ఏమెరక? యూట్యూబ్ అంటే వాళ్ళకి ఏమన్నా తొక్క తెలుసా? తొండం తెలుసా? ఏం తెలవది అనేటోళ్ళకు. యూట్యూబ్ అంతే ఎంత గోసనో. ఎవరైనా యూట్యూబ్‌లో కష్టప్పుడు జీరో నాలెడ్జ్ తోటి అత్తరు. అన్నీ నేర్చుకొని ఎవరు రారు. ఇప్పుడు ఈ మాత్రం నేను 2% ఎడిటింగ్ చేత్తన్నా అంటే నాకు ఎన్ని వీడియోలు తీస్తే ఎడిటింగ్ చేయాలి? ఎంత కళ్ళు పోతే ఎడిటింగ్ చేయాలి? ఇప్పుడు నా వరకు వస్తే వీడియో పిల్లలు ప్రొద్దున లేసుడుతోటే ఏ ఆడోళ్ళ కన్నా ఇంట్లో పని చేయని తప్పది. లేకపోతే ఏదైనా పనికి పోయొచ్చి ఇంట్లో పని చేయని తప్పది. పని అనేది తప్పది. అవన్నీ చేసుకుంటా పని చేసినా కూడా ఏదో ఒక బిరుదు ఇస్తారు. మా మనుషులు మంది ఏదో ఒక బిరుదు ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు యూట్యూబ్ అంటే వాళ్ళకి తెలియదు కదా! వీడియో తీయాలి, కంటెంట్ ఆలోచించాలి, ఎడిటింగ్ చేయాలి, థంబ్‌నెయిల్ చేయాలి, అప్‌లోడ్ చేయాలి, దానికి వాయిస్ ఓవర్ ఇయ్యాలి. అదంతా చేయాలంటే ఎంత టైం పట్టాలి? ఇవన్నీ ఎవరికన్నా ఎరకనా? ఎవ్వరికి తెలియదు. ఏందంటే మన ఏమంటారు కదా! పచ్చకామెర్లున్నోనికి లోకమంతా పచ్చగానే కనబడ్డట్టు ఏమన్నా మంచి పని ఏదన్నా పని చేసుకుంటే చాలు దాని మీద పడి ఏడుస్తారు. యూట్యూబ్ 4 వీడియోలు తీయంగానే నీకు ఎన్ని పైసలు వస్తున్నాయి? ఏం పైసలు వస్తాయి? ఇలా బొంద పైసలు. ఏం పైసలు రావు. ఏందంటే ఒక 1,00,000 వీడియోలు పెడితే ఏదో ఒకటి క్లిక్ అవుతుందన్న బాధకు ఇవన్నీ వీడియోలు పెట్టుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నా వరకే వస్తే దానికి ఏం పని లేదు, పాట లేదు. అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రో యూట్యూబ్ చేయమని? పెళ్ళయింది అవసరమా? పిల్లలు ఉన్నారు, పిల్లలకి టైం ఇత్తలేరు. చెప్తున్నా అసలు వాస్తవానికి చెప్పాలంటే ఈ యూట్యూబ్ వల్ల ఇంట్లో ఎవ్వరు ఏ రకంగా ఇబ్బంది అనేది పడరు.
ఎట్లా అంటే పిల్లలకి ఇచ్చే ప్రిఫరెన్స్ పిల్లలకి ఇత్తాం. యూట్యూబ్‌కి ఇచ్చే ప్రిఫరెన్స్ యూట్యూబ్‌కి ఇత్తాం. ఇంట్లో ఫ్యామిలీకి ఇచ్చే ప్రిఫరెన్స్ ఫ్యామిలీకి, టైము అన్నీ మంచిగానే ఉంటాయి. మధ్యలో ఎవరు లాస్ అయ్యేది? మా సొంటలమే, యూట్యూబరమే. అది ఎంత చిన్న క్రియేటర్ అయినా, పెద్ద క్రియేటర్ అయినా కంటెంట్ ఏం ఆలోచించాలి. ఇవరిదాకా చెప్పినా కదా రామాయణం అంతా. సో, ఆ రామాయణం అంతా ఆలోచించాలంటే, అవన్నీ చెయ్యాలంటే తలకాయ అంతా ఖరాబ్ అయిపోతది. ఇప్పుడు నా విషయానికి వస్తాను, అక్క నీ విషయం ఎందుకు చెప్తున్నావే అనుకోకుర్రి. ఇప్పుడు నాకున్న కొంచెం టైములనే నేను పని చేసుకోవాలి, పిల్లలని చూసుకోవాలి. వాళ్ళు చాలా చిన్న పిల్లలు, వాళ్ళని పట్టుకొని నేను పని చేయాలి. వాళ్ళను 24 గంటలు ఇప్పుడు నేను ఈ మాత్రం దానికి వీడియో ఇస్తాను కానీ లేకపోతే వచ్చిన ఊళ్ళో కూర్చుంటాను. వాళ్ళు వండుకున్నారు. ఈ టైంలోన ఉన్న అర్ధ గంటల వీడియో తీయాలి, తమ్నీల్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. నాకు ఇక ఏడ పని లేనట్టు ఏడ పాట. అసలు నేను ఎంత ధైర్యంగా ఉంటా అంటే చాలా ధైర్యంగా ఉంటా. అసలు ఎవ్వరు ఏమన్నా పట్టించుకోను. అట్లా అసొంటి దాన్ని వల్ల, అన్ని మాటల వల్ల నేను సూసైడ్ చేసుకునేదాకా కూడా పోయినా తెలుసా? అట్లుంటాయి మాటలు. మనం ఎంత మంచిగున్నా, ఎంత చెడుగున్నా, లేకపోతే మనం ఎంత కరెక్ట్ పని చేసినా ఎవరైనా మనోళ్ళైనా, మందోళ్ళైనా నలుగురు చెప్పేదే నమ్ముతారు. మనం ఏం మాట్లాడినాం, మనం ఏం చేసినామని ఎవరు మనల్ని అడగరు. ఏ పనైనా అంతే. ఒక అమ్మాయి ఏదైనా పని చేత్తందంటే దాంట్లో మంచి ఎవరు ఆలోచించరు. చెడే ఆలోచిస్తారు. ఎందుకు ఒకరికి భయపడాలి? అసలు నాకు చిన్న పిల్లలు, నేను మొన్న సూసైడ్ చేసుకుంటే అసలు కొద్దిసేపటికి అనిపించింది అసలు నేనేనా అని. అట్లుంటాయి మనుషుల మాటలు. ఎవరో ఏదో అన్నారని మనము అస్సలకే దాన్ని తీసుకొని అది చేయొద్దు. ఎందుకంటే వాళ్ళొచ్చి మనకేం పెట్టరు కదా! ఆ తర్వాత అర్థమైతది. నాకిప్పుడు ఎఫెక్ట్ అర్థమైతుంది దాని గురించి. అసలు నేనేనా అట్లా చేసింది? నాకు ఎటువంటి ఫ్యామిలీ సపోర్ట్ లేదు. పిల్లల్ని చూసుకోవడానికి ఒక 10 నిమిషాలు ఎత్తుకోవడానికి కూడా ఎవరు లేరు. నేనే చేసుకోవాలి. నేనే స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. అది ఏ అమ్మాయిలకన్నా ఉంటది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ వేరు, వెనకట కాలం వేరు. ఎందుకంటన్నా అంటే అట్లా, వెనకట పిల్లల్ని ఏసిపోతే, నన్ను ఏసిపోతే పిల్లల్ని పట్టుకుంటోళ్ళు. ఎక్కువోళ్ళు తక్కువోళ్ళు అన్నాక పిల్లల్ని పట్టుకుంటోళ్ళు. పిల్లలకు అన్నీ చూసుకుంటోళ్ళు. ఈ కాలంలో గట్లున్నదా? ఈ కాలంలో గట్లున్నదా? లేదు కదా! అట్లా అందుకోసమని ఈ కాలంలో అమ్మాయిలు ప్రతి ఒక్కరు కూడా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు పిల్లలతోటి. మళ్ళీ ఈ కాలంలో పిల్లలకు, అప్పటి పిల్లలకు చాలా డిఫరెంట్. అందుకోసమని ఏ అమ్మాయిని కూడా ఎక్కువ, తక్కువ అని చేసి మాట్లాడొద్దు. అది ఏ ఫీల్డ్ అన్నా కానీ, యూట్యూబ్ అనే కాదు. చాలామంది అమ్మాయిలు అంటారన్నట్టు నేను ఇట్లా పనికి పోతే అట్లా అంటారు, ఇట్లా అంటారు. వాళ్ళకంటారు. వాళ్ళకు పని పాట లేదు. నెక్స్ట్ ఇంకోటేందంటే మన మీద మనకు ఫస్ట్ క్లారిటీ ఉండాలి. ఎందుకంటే మనం చేసే వీడియోలు ఎసుంటియి, కంటెంట్ ఉన్నాయా? లేదా? లేకపోతే మనం ఏమన్నా బ్యాడ్‌గా చేస్తున్నామా? బ్యాడ్‌గా చేసేది ఉంటే ఎవరన్నా మన ఇంట్లో వాళ్ళు ఏమన్నా చెప్తే డిలీట్ చేసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. కొన్ని నేర్చుకోవాలి యూట్యూబ్‌లో. ఓపిక ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నా వరకు నేను చాలా ఒక్కొక్కసారి నాకు నిద్రలేని రాత్రులు, ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు, అవన్నీ ఎవరు ఆలోచించరు. ఏందంటే దానికి ఏం పని లేదు, పాట లేదు. అసలు నా వరకే వస్తే నేను ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, ఎన్ని నిద్రలేని రాత్రులు, కనీసం నాకు 4 రోజులు జ్వరం వచ్చిందంటే కూడా ఎవరు ఇంటికాడ ఉండరు, గసంటి పరిస్థితి. అయినా కానీ పిల్లలను చూసుకోవాలి, పిల్లలకు అన్ని రకాలుగా ఉంచాలి. ఒక అమ్మాయి అంటే అంత ఈజీ కాదు, ఎవరు కూడా అంత. అందుకే ఎవరు అట్టిగా బ్యాడ్గా మాట్లాడద్దు. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు ఏమన్నా మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా కూడా సంవత్సరాలు పట్టేటి, వాస్తవమైన విషయం. ఇప్పుడు రోజులు పడతలేవు ఇట్లా ఏమన్నా జరగడానికి. వాళ్ళు చెడు మాట్లాడిర్రు కదా నాకెవడు మాట్లాడతాడని అనుకోవద్దు. ఇప్పుడు చెడు మాట్లాడడానికి నీకు చెడు జరగడానికి ఏదో పెద్ద రోజులు పడతలేవు, నిమిషాలు, సెకండ్లు పడుతున్నాయి. అంత తక్కువ అంచనా అయ్యద్దు. సో మనం సక్సెస్ అనేది ఎట్లా చూపెట్టాలంటే, వాళ్ళ నోర్లు ఎట్లా మూయించాలి అంటే, ఏదన్నా రోజు సక్సెస్ వచ్చిన రోజు ఆటోమేటిక్గా వాళ్ళ నోర్లే మూస్తాయి, అంతే. దానికోసం వెయిట్ చేయాలి. ఈ వీడియో నేను ఎందుకు చేసిన అంటే, ఇప్పుడు నేను ఎందుకు వీడియోలు చేస్తాను అనేది నా క్లారిటీ ఉన్నది. చాలామంది కూడా కొంచెం క్లారిటీ అనేది రావాలి కదా, అట్లా ఇద్దామని వీడియోలు చేసిన, ఈ వీడియో చేసిన. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నాకు దగ్గర సిస్టర్స్ అన్నట్టు వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిర్రు, మధ్యలో ఆపేసిర్రు అన్నట్టు. ఎందుకు ఆపేసిర్రు అంటే ఇవన్నీ రీజన్లు చెప్తారు వాళ్ళు, వాళ్ళు అట్లా అనుకుంటారు, వాళ్ళు ఇట్లా అనుకుంటారు అని చెప్తారు అన్నట్టు. అందుకోసమనే వీడియో చేసిన. జర ఎవరు వాళ్ళు వీళ్ళు అనుకుంటారని యూట్యూబ్ ఛానల్ ఎవరు డిలీట్ చేయకుర్రి, అంత ఈజీ కాదు. ఒక ఐదుగురు మనల్ని నమ్మి ఒక్క సబ్స్క్రైబర్ మనల్ని నమ్మి రావాలన్నా కూడా చాలా కష్టం. దయచేసి ఎవ్వరు కూడా యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేయకుర్రి. మరి ఉంటా.